నమస్కారం. వేదికపైనటువంటి పెద్దలు, నేటి ప్రధాన వక్త, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రాంత ప్రముఖ శ్రీ మాసాటి బాబురావు గారు, విద్యార్థి పరిషత్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ శ్రీ మంగు నరసింహాద్రి గారు, శ్రీ మురళి గారు, రాకేష్ గారు, విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులరా, పాత్రికేయ మిత్రులరా, 1926 మార్చ్ డెడ్ లైన్ ఇది. నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో 1926 మార్చ్ వరకు నక్సలిజాన్ని పూర్తిగా అణచివేస్తాం. 26 మొత్తం నక్సలిజాన్ని పూర్తిగా అణచివేస్తాం, నక్సల్స్ ముక్త్ భారత్ను నిర్మిస్తామని చెప్పి ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ దేశంలో అనేక మార్పులు జరుగుతున్నాయో, ఇటువంటి సందర్భంలో నక్సలైట్ల దేశభక్తులు, దాంతోపాటు పేదరికం ఉన్నంత వరకు నక్సలిజం ఉంటుందని చెప్పి సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అనేక సందర్భాల్లో ప్రకటించిన సందర్భంలో ఆపరేషన్ కగార్ ఆపేయాలి, వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ లాంటి వ్యక్తులు ప్రకటించిన సందర్భంలో పౌర హక్కుల సంఘం పేరుతోని, మానవ హక్కుల సంఘం పేరుతోని, అనేక సంఘాల పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక తప్పుడు ఆలోచనతోని అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ప్రజల లోపల అయోమయం సృష్టిస్తున్న సందర్భంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నక్సల్స్ నరమేధం మేధోమదనం పేరుతోని నిజంగా సదస్సులు నిర్వహించడం చాలా గొప్ప విషయం, చాలా మంచి కార్యక్రమం. ఇది కరెక్ట్ సమయంలో ఒక మంచి నిర్ణయంగా ఇలా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది.
నక్సలైట్లే దేశభక్తులు అని చెప్పి ఇవాళ సమాజంలో కూడా చూపెట్టే ప్రయత్నం కొంతమంది అర్బన్ నక్సల్స్ పేరుతో చేస్తా ఉన్నారు. ఈ దేశంలో ఈ దేశంతో సంబంధం లేకుండా విదేశీ సిద్ధాంతాలను పుణికిపుచ్చుకొని దాంతోపాటు భారతదేశంలో భారత జాతీయ పతాకాన్ని ఎగిరనీయం, ఎగిరేయద్దు, ఎగిరేస్తే చంపేస్తామని చెప్పి సాక్షాత్తు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలటువంటి సామా జగన్మోహన్ రెడ్డిని హత్య చేసినటువంటి నక్సల్స్ ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ సిద్ధాంతాలు కావు, ఈ దేశ జాతీయ పతాకం ఎగిరేద్దంటారు, ఎగిరేస్తే చంపేస్తామంటారు, చంపుతారు. వీళ్ళు ఏ దేశం కోసం పనిచేస్తున్నారు, ఏ దేశ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులు, దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇవన్నీ చూసిన తర్వాతనే నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఎట్టి పరిస్థితుల్లో నక్సలిజాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు, నక్సలిజాన్ని తప్పకుండా రూపుమాపుతాం, నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి ఇలా ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ లాంటి ఆపరేషన్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా 67లో ప్రారంభించినటువంటి నక్సల్ బరి ఉద్యమంతో ప్రారంభించినటువంటి నక్సలిజం ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడకముందు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశంలో దాదాపు 220 జిల్లాలో ఉన్నటువంటి నక్సలిజం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం 12 జిల్లాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం ఒకటి రెండు రాష్ట్రాలకే పరిమితమైంది. నెక్స్ట్ మార్చి వరకు ఎట్టి పరిస్థితుల్లో నక్సలిజం అనేది ఈ దేశంలో కనపడకుండా పోతుంది అనేది 100% వాస్తవం. ఇప్పటి వరకు నక్సలిజం సాధించింది ఏంటంటే శూన్యం. ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, అభివృద్ధి ఎక్కడా జరగలేదు, అభివృద్ధిని అడ్డుకున్నారు, పేదల బతుకులు ఇంకా పేదలుగానే మిగిలిపోయారు. కానీ దేనికోసం కూడా ఇవాళ నక్సలిజం అనేది పనిచేయనటువంటి విషయాన్ని మన సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటివరకు దాదాపు 50,000 మందిని నక్సల్స్ పొట్టన పెట్టుకున్నారు. 50,000 మందిని, 9,000 మంది పోలీసులనే వాళ్ళ నక్సల్స్ హతమార్చారు. ఇలా 13,000 మంది దాదాపు నక్సల్స్ ఇలా ప్రభుత్వాన్ని లొంగిపోయారు. ఇలా అక్కడ మీరు చూస్తున్నారు, ఫొటోస్ అని చూస్తున్నారు. ఇవాళ ఇక్కడ కూర్చోండి నరసింహాచారి గారు కానీ, గుజ్జు నర్సయ్య సార్ కానీ, రంగయ్య సార్ కానీ, శేషరావు సార్ కానీ, వీళ్ళందరూ కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు నక్సలైట్ చేతిలో ప్రాణత్యాగం చేసినటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తల శవాలు పోసిన వీళ్ళందరూ కూడా. కానీ మాలాంటి అనేక మంది కార్యకర్తలు తయారు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తను మర్డర్ చేస్తే ఎక్కడ విద్యార్థి పరిషత్ వెనుక పోలే. ఇవాళ ప్రపంచంలో దేశంలో ఒక శక్తివంతమైన విద్యార్థి సంస్థ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఆనాటి నుంచి ఈనాటి వరకు బలిదానం అనేది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. విద్యార్థి పరిషత్ ఏదో కూడా అధికారం రాలేదు. విద్యార్థి పరిషత్ రాజకీయ వ్యవస్థ కాదు, రాజకీయ సంస్థ కాదు, రాజకీయ పార్టీ కాదు విద్యార్థి పరిషత్. ఫలానా పార్టీ అధికారంలో రావాలని చెప్పి విద్యార్థి పరిషత్ కోరుకోదు. ఫలానా పార్టీ అధికారం రావాలని చెప్పి విద్యార్థి పరిషత్ పనిచేయదు. వాళ్ళు దేనికోసం త్యాగాలు చేసిన విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఒక్కసారి ఆలోచించాలి. ఏ వ్యక్తి అయినా ఏ పార్టీ అయినా అధికారం కోసమో దేనికోసమో దానికోసం ఒక స్వలాభం కోసం పనిచేసినటువంటి ఆర్గనైజేషన్స్ ఈ దేశంలో ఉన్నాయి. కానీ ఏ స్వలాభం లేకుండా కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం జాతీయ భావాజాలంతో ఒక అనేక అనేక ఒడిదుడుకులు ఏర్పడక కూడా, అనేక ఇబ్బందులు ఏర్పడినప్పుడు కూడా నాటి నుంచి నేటి వరకు కూడా శక్తివంతంగా తయారు సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అక్కడ ఉన్నటువంటి ఫోటో చూస్తాం మనం. దాని ఇప్పటికే 50 మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, వివిధ క్షేత్రాల కార్యకర్తలు కానీ నక్సల్ చేతులుగా బలైపోయారు. ఎవరు రాజకీయ పార్టీకి సంబంధం వీళ్ళెవరు కూడా. కారణం ఏంటంటే మీరందరూ వాళ్ళ మంచి కష్టపడి చదువుకోవాలి, విద్యార్థులకు దేశభక్తులుగా తయారు చేయాలి, ఒక మంచి ఆలోచన సంస్కారకర్తలుగా తయారు చేయాలి, వాళ్ళు చదువుకున్న విద్య సమాజానికి ఉపయోగపడాలి, ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పి ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం జరగాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఇలా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పనిచేసేది తప్ప ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యే కావాలి, నేను ఎంపీ కావాలి, ముఖ్యమంత్రి కావాలి, దానికోసం ఏ విద్యార్థి పరిషత్ కార్యకర్త పనిచేయలేదు. ఇవాళ అక్కడ త్యాగం చేసిన అందరూ కూడా మీరు ఎవ్వరు చూడకపోవచ్చు. నేను చాలా మంది చూసిన దానిలో, చాలా మంది చూసిన నేను దానిలో. వాళ్ళ చనిపోయినప్పుడు వాళ్ళందరూ చిన్న చిన్న చెల్లెళ్ళు ఉన్నారు, మీలాంటి అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ రోజు వాళ్ళు ఏడుస్తున్న ఏడుపులు చూస్తే ఇలా నిజంగా చెప్పలేము. అది కూడా వాళ్ళ ఆస్తి కోసమో, కుటుంబ తగాలతోనో, రాజకీయాల స్వలాభం కోసమో వాళ్ళు ప్రాణత్యాగం చేయలే. వాళ్ళు నక్సలైట్లు చంపుతామని బెదిరించినప్పుడు కూడా, పోస్టులు వేసినప్పుడు కూడా వాళ్ళు టైం చెప్పారు. ఫలానా సామా జగన్మోహన్ రెడ్డి, నువ్వు జాతీయ జెండాను ఎగరేస్తే నువ్వు అడ్డుకున్నావు, జాతీయ జెండాను ఎగరేద్దంటే ఎగరేసినావు, మేము జాతీయ జెండాను తీస్తే నువ్వు అడ్డుకున్నావు కాబట్టి ఫలానా డేట్ రోజు, ఫలానా టైంలో, ఫలానా ప్లేస్లో నిన్ను హతమారుస్తామని చెప్పి ఇలా వార్నింగ్ ఇచ్చారు. సామా జగన్మోహన్ వార్నింగ్ ఇచ్చారు. ఇట్లా అనేక మంది రామన్న గోపన్న వార్నింగ్ ఇచ్చారు, మధుసూదన్ గౌడ్కు వార్నింగ్ ఇచ్చారు. వీళ్ళందరి మీద పోస్టర్లు వేసారు.
మీరు విద్యార్థి పరిషత్తులో పనిచేస్తే, మీరు ఈ దేశం కోసం పనిచేస్తే, జాతీయ భావజాలంతో పనిచేస్తే, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తే, విద్యా సంస్థలు సరిగా నిర్వహించే ప్రయత్నం చేస్తే, ఇలా ఫలానా డేట్, ఫలానా టైం, ఫలానా ప్లేస్లో మిమ్మల్ని హతమార్స్తామని చెప్పి పోస్టర్లు వేస్తే కూడా ఆ విద్యార్థి నాయకులు ఎవ్వరు కూడా పారిపోలే, ఎవరు కూడా పారిపోలే. నేను ఒక సిద్ధాంతం కోసం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఈ సమాజ నిర్మాణం కోసం ఇలా నేను వచ్చినా నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధం అని చెప్పి వాళ్ళ ఎదురుడి ఇలా నక్సలైట్లు బుల్లెట్లు దించినా కూడా భారత్ మాతాకి జై అని చెప్పి చివరి శ్వాస వరకు ఇలా గాంధీస్తూ గర్జిస్తూ ప్రాణత్యాగం చేసేది తప్ప ఇవాళ పిరికితనంతో చనిపోలే వాళ్ళందరూ కూడా. ఇలా ఈ దేశంలో ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా నక్సలైట్లు చంపలే, టెర్రరిస్టులు చంపలే, ఎవరు బలిదానాలు చేయలే. వాళ్ళు కేవలం విద్యార్థి పరిషత్ కార్యకర్తలే ఈ దేశం కోసం, అంటే 370 ఆర్టికల్ కోసం కూడా బలిదానం కార్యకర్తలు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు. ఇవాళ ఇటువంటి పరిస్థితిలో తప్పకుండా విద్యార్థి పరిషత్ కానీ వివిధ క్షేత్రాల కార్యకర్తలు వాళ్ళ అనేక నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసారు కాబట్టి వాళ్ళు ఏ ఆశయంతో, ఏ లక్ష్యంతో ప్రాణత్యాగం చేశారో, ఏ సమాజ నిర్మాణం కావాలనుకున్నారో, ఏ దేశ నిర్మాణం కావాలనుకున్నారో అటువంటి దేశ నిర్మాణం కోసం, అటువంటి సమాజ నిర్మాణం కోసం మనం పనిచేయాలని చెప్పి వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో అనేక మార్పులు చూపించింది. వాళ్ళ పేదరిక నిర్మూలన అన్నారు. ఇంతో బాబురావు గారు చెప్పినట్టు ఛత్తీస్గఢ్లో జనతన సర్కార్ అని చెప్పి ఇదే మావోయిస్టులు సర్కారు ఏర్పాటు చేసుకున్నారు. ట్యాక్సులు వాళ్ళకే కట్టాలి, స్కూళ్ళు తెరవద్దు, హాస్పిటల్ తెరవద్దు, కాలేజీలు తెరవద్దు, ఎక్కడ ఏ విద్యా సంస్థలు కానీ ఏ సంస్థలు తెరవద్దు అని చెప్పి ఇవాళ అక్కడ ఆజమాయి చెలాయించి ఛత్తీస్గఢ్లో ఇవాళ సర్కారు మించి ఇవాళ సర్కారు పెట్టినటువంటి ఇలా నక్సలైట్లు వాళ్ళ పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించారో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఏమైంది పేదరికం నిర్మూలన? మీ సర్కారు మీ చేతిలో ఉన్నది, మీరే సర్కారుని చేతిలో తీసుకున్నారు, జనతన సర్కారుని పేరు పెట్టుకున్నారు. ఇవాళ దేశంలో అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతం, పేదరికం ఉన్న ప్రాంతం ఛత్తీస్గఢ్.